అందరికీ ప్రైజ్ లార్డ్. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు విశ్వప్రసాద్. మరి దేవుడు తన జీవితంలో చేసినటువంటి కార్యం ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికి ప్రైజ్ లార్డ్. నేను మెడికల్ కంపెనీలో పనిచేస్తాను, అప్లికేషన్ స్పెషలిస్ట్గా. అది మా కంపెనీ రెగ్యులర్గా టెన్ పర్సెంట్ హైక్ ఇస్తూ ఉంటుంది. అయితే నేను మామూలుగా థర్టీ పర్సెంట్ ప్రే ప్రేయర్ చేస్తున్నాను. మొన్న థర్డ్ వీక్లో థర్డ్ సర్వీస్లో సార్ అన్న చెప్పినాడు, అంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు హైక్ గురించి చూస్తున్న వారు ఒక ఐదు మంది రండి, షేక్ హ్యాండ్ ఇస్తానని చెప్పినారు. నేను ప్రేయర్ చేసుకుని ముందుకు వచ్చినాను. వస్తే ప్రేయర్ చేసుకున్నాను. కంపెనీ యాక్చువల్గా సాటర్డే రోజు చెప్పింది, ఈ సంవత్సరం మీకు హైక్ ఇవ్వలేము, కంపెనీ కొంచెం వన్ క్రోర్ ప్రాబ్లమ్స్లో ఉంది అని చెప్పినారు. మామూలుగా యూజువల్ ఇచ్చే టెన్ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్ ఇవ్వమని చెప్పినారు. సరే అనుకున్నాం. నిన్న సాటర్డే రోజు శాలరీ వేసినారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హైక్తో శాలరీ వేసినారు. Thank you. నా దేవుడు నా పట్ల చేసిన అద్భుత కార్యం బట్టి వందనాలు. Thank you. Prayer చేసిన అన్నకి నా thank you.
విన్నారు కదండి, తను చేసే కంపెనీలో ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే హైక్ ఇస్తారు, కానీ అది కూడా ఇయర్లో ఇంక్రీజ్ ఉండదు అని చెప్పారు. లాస్ట్ వీక్ దైవజనులు వాక్యం చెప్పిన తర్వాత ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ముందుకు వచ్చినట్లయితే షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత వారి కోసం ప్రేయర్ చేస్తానని చెప్పారు. బ్రదర్ కూడా ఆ విశ్వాసంతోనే దైవజన్ దగ్గరికి రావడం జరిగి జరిగింది. అలాగే దైవజనులు కూడా తనకు షేక్ హ్యాండ్ ఇచ్చారు, ప్రేయర్ చేశారని చెప్తున్నారు. కానీ వాళ్ళ ఆఫీస్లో అయితే హైకు ఈ ఇయర్ లేదు అని చెప్పారు. కానీ అద్భుత రీతిగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హైక్ వచ్చిందని చెప్తూ ఉన్నారండి. ఇలా ఎంతోమంది జాబ్ లేక బాధపడుతున్నప్పుడు ఎవరైతే సంఘానికి వస్తున్నారో దైవజనులు ఒక వారం వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేయడం జరుగుతుంది. విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్న వారు అనేక చోట్ల జాబ్స్ పొందుకుంటున్నారు, గవర్నమెంట్ జాబ్స్ పొందుకుంటున్నారు. అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ లేని వాళ్ళు, ఇంటర్వ్యూ సరిగ్గా ఫేస్ చేయని వాళ్ళు కూడా దైవజనులు చెప్తున్నటువంటి వాక్యాన్ని విని వాళ్ళు ఎప్పుడైతే మరి ధైర్యంతో అలా ఆదరణ పొందుతూ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారో, ఒక దైవజనులు ఒక వాక్యం చెప్తూ ఉంటారు, ఎక్కడిదో అది ఎవరిదో తెలీదు, కానీ మనకి రాసి ఉంటే దేవుని కృప ద్వారా మనకి దొరుకుతుంది అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతోమంది ఇలా సంఘానికి వస్తూ వాళ్ళు జాబ్స్ ద్వారా ఆశీర్వదించబడుతున్నారు, హైక్స్ పొందుకుంటున్నారు. అబ్రాడ్స్లో చదువుకునే వారికి వారి కోసం ప్రేయర్ చేసినప్పుడు వీసా రావడం, అలాగే వాళ్ళకి డొనేషన్స్ రావడం, ఈ విధంగా ఎంతోమంది ఇలా సంఘానికి వస్తూ ఆశీర్వదించబడుతున్నారు. మరి ఇంకా జాబ్స్ లేక బాధపడుతున్నారా? మీరెందుకు సంఘానికి రాకూడదు? మరి జాబ్స్ లేక బాధపడుతున్నట్లయితే ప్రేరేపించబడితే మీరు కూడా సంఘానికి రండి. ఇలా ఎంతోమంది మా సంఘానికి వచ్చి ఆశీర్వదించబడుతున్నారు. వారిని ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.